అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, మనము నమాజు సిద్ధాంతాలు అనే శీర్షికలో ఉన్నాము, అంటే ఆ పుస్తకంలో ఉన్నాము. ఈనాటి పాఠము అల్ మమ్నూఆతు ఫిస్సలాహ్, అంటే నమాజులో నిషిద్ధ విషయాలు. నమాజులో నడుము మీద చెయ్యి పెట్టుట నిషేధము, అంటే నమాజులో నడుము మీద చెయ్యి పెట్టకూడదు. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఇలా వక్కనించారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజు నందు నడుము మీద చేతులు పెట్టుటను వారించారు. బుఖారీ, ముస్లిం. నమాజులో వ్రేళ్లు విరచరాదు. ఒక చేతి వ్రేళ్లు మరో చేతి వ్రేళ్లలో కలిపి విరచరాదు. దీన్ని సిద్ధాంతం 50లో చూడండి, అంటే దీని గురించి వివరంగా అక్కడ ఉంది. నమాజులో వీలైనంత వరకు ఆవలింత రాకుండా చూసుకోవాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖన, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించారు, నమాజ్లో ఎవరికైనా ఆవలింపు వచ్చినచో అతడు తన శక్తి మేరకు దానిని నివారించాలి. ఎందుకనగా ఆ సమయంలో శైతాను నోటిలో ప్రవేశించును. ముస్లిం. నమాజులో సృష్టిని ఆకాశము వైపు చూడటం నిషేధం, అంటే నమాజులో ఆకాశం వైపు చూడకూడదు. అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించారు, ప్రజలు నమాజు నందు తమ దృష్టిని ఆకాశము వైపునకు ఎత్తుటను మానివేయాలి, లేనిచో వారి చూపులు హరించి వేయబడును. ముస్లిం. నమాజులో ముఖము కప్పుకొనుట నిషేధము. నమాజులో సదల్ చెయ్యుట నిషేధము, అంటే సదల్ అనగా భుజాల మీద నుండి గుడ్డ రెండు కొనలు భూమిపై వేలాడించుట, అంటే వేలాడగట్టుట. సదల్ గురించి సిద్ధాంతం 60లో చూడండి. నమాజులో గుడ్డలు సవరించుట లేక వెంట్రుక సవరించుకుంట లేక అనవసరమైన కదలికలు చేయుట నిషేధము.
అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారి ఉల్లేఖన. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించారు: నాకు 7 అంగములపై సజదా చేయుటకు ఆదేశించబడినది మరియు నమాజులో గుడ్డలను మరియు వెంట్రుకలను సవరించకూడదనియు ఆదేశించబడినది. బుఖారీ. సజిదా ప్రవేశము నందలి రాళ్లను మాటిమాటికి జరుపుట నిషేధము. ఒక హదీసులో ఇలా ఉంది. అబూజర్ రజియల్లాహు అన్హు ఇలా అంటున్నారు: దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఆదేశించారు, ఏ వ్యక్తి అయినా నమాజు కొరకు నిలబడితే అతడు తాను సజ్దా చేయు స్థలము నుండి రాయి రెప్పలను జరపకూడదు. ఎందుకనగా నమాజు చదువు వ్యక్తి ముందు అల్లాహ్ కరుణ ఉంటుంది. అహ్మద్, అబూదావుద్. నమాజు స్థితిలో కళ్ళు మూసుకోవడం అభిలషణీయం కాదు. అంటే నమాజులో కళ్ళు మూసుకోకూడదు. నమాజులో అటు ఇటు చూచుట నిషేధము. ఒక హదీసులో ఇలా ఉంది. అబూజర్ రజియల్లాహు అన్హు గారు అంటున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా వక్కానించారు: అల్లాహ్ తన భక్తుడు నమాజు చేయనప్పుడు బాగుగా గమనిస్తూ ఉంటాడు. భక్తుడు తన ధ్యానమును దైవం నుండి మరల్చుకుంటే అల్లాహ్ కూడా అతని నుండి తన ముఖమును మరల్చుకుంటాడు. అహ్మద్, నసాయి మరియు అబూదావుద్. దిండు మీద సజ్దా చేయుట లేక పరుపుపై నమాజు చేయుట నిషేధము. దిండు మీద సజ్దా చేయుట లేక పరుపుపై నమాజు చేయుట నిషేధము. సైగలతో నమాజు చేయునప్పుడు రుకు కంటే సజ్దాలో తలను ఎక్కువగా వంచాలి. అంటే ఒకవేళ ఒంట్లో బాగులేక రోగి అయి సైగలతో నమాజు చేయనప్పుడు రుకు కంటే సజ్దాలో తలను ఎక్కువగా వంచాలి. అంటే రుకులో కొద్దిగా వంచితే అంతకన్నా మరి కొద్దిగా సజ్దాగా వంచాలి. జాబీర్ రజియల్లాహు అన్హు గారు ఇలా ఉల్లేఖించారు: ఒక రోగి దిండు మీద నమాజ్ చేయుచుండెను. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దిండును దూరముగా జరిపి ఇలా పలికిరి: వీలైనంత వరకు నమాజు భూమి మీద చేయుము. ఒకవేళ రోగం వలన భూమి మీద సజ్దా చేయలేకుండా సైగలతో పూర్తి చేయుము. అప్పుడు రుకు కంటే ఎక్కువగా సజ్దాలో తల వంచాలి. బైహకీ మరియు అబూ హాతిం దీనిని సహీ అని వివరించి. మిత్రులారా, దిండు అంటే ఇక్కడ తలగడ, అంటే తలగడ మీద సజ్దా చేయడం కానీ లేదా పడుకునే పరుపుపై నమాజు చేయకూడదు. ఇలాంటి చిన్న చూసారా, ఇస్లామ్ అనేది చిన్న చిన్న విషయాలను కూడా మనకు నేర్పింది. చిన్న చిన్న విషయాలను కూడా వదలలేదు. ఇస్లామ్ అనేది పరిపూర్ణ ధర్మం. మనకు విశ్వాసాల గురించి మనకు ఆజ్ఞాపించింది. అంటే దేవుని పట్ల, దేవుని గ్రంథాల పట్ల, దేవుని ప్రవక్తల పట్ల ఎలా విశ్వసించాలి. అదేవిధంగా ఏ కార్యం చేసినా సరే, మానవుడు చేసే ఏ కార్యమైనా అది సత్కార్యమో లేదా పాపకార్యమో అయి ఉంటుంది. అందువల్ల ఇస్లామ్ ముస్లింలను పాపకార్యాల నుండి దూరం చేస్తూ సత్కార్యాలు చెయ్యమని ఆదేశిస్తుంది. అందువల్ల సోదరులారా, మనము ధార్మిక విద్య నేర్చుకోవాలి. చిన్న విషయమే, మనము ఒక విషయాన్ని చిన్న విషయం అనుకుంటాం, కానీ అదే దైవ సన్నిధిలో అది చాలా పెద్ద విషయం. ఏది చిన్న విషయం, ఏది పెద్ద విషయం అనేది మనకు తెలియాలి. అందువల్ల మనము ధార్మిక విద్య నేర్చుకొని దాని ప్రకారం జీవించి పరలోకములో తీర్పు మైదానంలో సాఫల్యం పొంది స్వర్గంలో ప్రవేశించాలి. అదే గొప్ప విజయం. అల్లాహు తాలా మనందరికీ తీర్పు దినం నాడు స్వర్గంలో ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.